అన్నా, మైత్రివనం.
పోతుంది, ఎక్కనా? 20 రూపాయలు.
భయ్యా, మైత్రివనం వెళ్ళాలి.
వెళ్దాం, ఎక్కుండి సార్.
వచ్చేయ్.
సార్, ఇద్దరా?
అవును.
200 అవుతుంది సార్.
200? ఓహో, ఆర్టీసీ బస్సులు ఫ్రీ అని చెప్పి లేడీస్ అందరూ అటు వెళ్ళిపోతున్నారని లేడీస్ మీద రివెంజా?
కాదు మేడం, ఎవరికైనా బాధేస్తే అమ్మకు చెప్పుకుంటారు. అమ్మే బాధ పెడితే ఎవరికి చెప్పుకోవాలి మేడం? మీరు అర్ధరాత్రికి వెళ్ళి ఊరి నుంచి బస్ దిగినరు అనుకో, మీ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసిర్రు అనుకో, లేపొచ్చు లేపకపోవచ్చు మేడం, నిద్ర మత్తులా. కానీ మేము ఇగో ఈ చౌరస్తా నమ్ముకొని ఏడే ఉంటాం మేడం. పెళ్ళాం పిల్లల్ని ఇంటికాడ వదిలేసి బి మీ దగ్గర పైసలు తీసుకొని అర్ధరాత్రి అయినా ఇంటికాడ వదిలిపెట్టేది మేమే కదా మేడం. ప్రభుత్వానికి నిజంగా ప్రజల మీద ప్రేమే ఉందనుకో మేడం, ఇప్పుడు పెట్రోల్ రేటు 110 రూపాయలు మేడం, గదేదో 50 రూపాయలు చేసిర్రు అనుకో, మేం బి ఛార్జీ 20 నుంచి 10కి వస్తాంగా మేడం. అప్పుడు అందరు ఎక్కుతారు, అందరికీ ఉపయోగపడుతుంది కదా మేడం. ఇది ఆడవాళ్ళ మీద రివెంజో ప్రభుత్వమైన వ్యతిరేకతో కాదు మేడం. గో అన్న వాళ్ళ బిడ్డకు నిన్న జ్వరం వచ్చింది మేడం, హాస్పిటల్ తీసుకుపోనికి పైసలు కావాలి. అన్న, నీకు నిన్న ఆటో తోలితే ఎంత వచ్చినాయే?
300 వచ్చినాయే.
పైసలు లేవు ఆయన తానని వాళ్ళ బిడ్డను హాస్పిటల్కి కూడా తీసుకుపోలేదు మేడం. ఆడోళ్ళకి ఉచిత బస్సు పథకం తప్పనట్లేదు మేడం. మీరు బస్సు ఎక్కేటప్పుడు జర మా ఇంట్లో ఆడోళ్ళని కూడా గుర్తుంచుకోండి మేడం, ప్లీజ్.